హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepika. Welcome to Deepika kitchen. Hi అండి, ఈరోజు మనం గోధుమ పిండితో బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకుందామండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. దీనికి ఒక బౌల్ తీసుకోవాలండి. వన్ బై ఫోర్ కప్పు కాచి నెయ్యి తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు పంచదార తీసుకుని రెండు యాలక్కాయలు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసేసుకోవాలి. హాఫ్ కప్పు గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకోవడం వల్ల పంచదార అనేది కరుగుతుంది, మన బిస్కెట్స్ అనేవి గుల్లగా వస్తాయండి. ఈ విధంగా కలిపేసుకున్నాక దీనిలో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలండి. రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుని చేతులు వేలుతోనే మనం పిండి అనేది బాగా కలుపుకోవాలి. గట్టిగా అనేది ఒత్తుకోకూడదండి పిండి అనేది. ఈ విధంగా చేతి వేలుతోనే పిండి అంతా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువగా పిండిని అనేది కలపాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ముద్ద అయింది కదండి. ముద్ద అయ్యాక మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు భాగాలుగా పిండి అనేది సపరేట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. చపాతీ పీట తీసుకోవాలండి. ఒక ముద్ద తీసుకుని ఈ విధంగా బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒత్తేసుకోవాలండి. పల్చగా మనం ఒత్తేసుకోవాలి. దీనికి మనం ఏమి పొడిపిండి ఏమి జల్లాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా పల్చగా ఒత్తుకున్నాక నేను బిస్కెట్స్ అనేవి లేయర్గా రావడానికి, టూ లేయర్స్ కింద రావడానికి బుక్ ఫోల్డ్ అనేది చేస్తున్నానండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి బిస్కెట్స్లో కరకరలాడుతూ వస్తాయండి, లోపల అనేది గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని పల్చగా ఒత్తేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాం కదండి, ఈ విధంగా పల్చగా ఒత్తేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా సరిపోతుందండి. ఒక మూత తీసుకుని మనం బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. నేను రౌండ్గా ఉన్న మూత తీసుకుని ఈ విధంగా బిస్కెట్స్లా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం అంతా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాక ఎక్స్ట్రా వచ్చింది కూడా తీసేసుకోవాలండి. ఎక్స్ట్రా వచ్చింది ఏమీ వేస్ట్ కాదండి. మళ్ళీ మనం వీటితో కూడా బిస్కెట్స్ అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక బిస్కెట్ వేసుకుని ఈ విధంగా బుడగలు వస్తే మనం బిస్కెట్స్ అనేవి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం బిస్కెట్స్ అనేవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మన కడాయికి ఎన్నైతే పడతాయని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బిస్కెట్స్ అనేవి పైన ఫ్రై అయిపోతాయి కానీ లోపల అనేది ఉడకదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే బిస్కెట్స్ అనేవి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వచ్చాక మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, గోధుమ పిండితో బిస్కెట్స్ రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. మీకు ఎలా కుదిరినా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.